ఇదే saripella రాజేష్ మంగళగిరిలోని పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టినప్పుడు ఏం మాట్లాడాడు? నా కులం మాల, మాలలందరూ కూడా చంద్రబాబు గారు వెనకే ఉన్నారు, మాలలందరూ కూడా చంద్రబాబు గారి దగ్గరికి రండి అని చెప్పి మాట్లాడాడు. సరే, వీడు ఎందుకు చెప్తున్నాడు వీడు అంటే, వీడికి ఒక పార్టీలో లేనప్పుడు, అంటే ఒక రాజకీయ పార్టీకి పంచం చేరకముందు వీడు వాదన ఒకలాగుంది. వీడు ఇంకో మాట కూడా,
కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళకి ఫుడ్ ఉండదు, కులం పేరు చెప్పుకుంటారు. వాళ్ళు కులం పేరు చెప్పుకుంటేనే 10 మంది కుర్రోళ్ళు వాళ్ళ వెనకాల వస్తారు.
ఇక్కడ ఏమంటున్నాడు, ఏ దళిత నాయకుడైనా సరే కులం పేరు చెప్పుకుందే పూట గడవదంట, ముద్ద దిగదంట, బతకలేరంట. మరి వీడు ఏ కులాన్ని అడ్డం పెట్టుకుని ఏ కులం పేరు చెప్పుకొని ఇవాళ టీడీపీ చంకనాగుతున్నాడు ఈ ఎదవ? అదే కులం. ఆ కులం లేకపోతే వీడిని అసలు టీడీపీలో రానిచ్చేవాళ్ళ? ఆ కులాన్ని బట్టే కదా ఈ పనికి మళ్ళిన వెదవకి పీ గన్నవరం టికెట్ అని చెప్పేసి అనౌన్స్ చేసింది. కులాన్ని వాడుకుందే ఏ రాజకీయ నాయకుడికి పబ్బం గడవదు. ఏ కుల నాయకుడిగా ఏ మత నాయకుడిగా చెప్పుకొని వీడు ఎంతకాలం పబ్బం గడుపుకున్నాడు వీడు?